కృషి చేయవలసిందిగా మా జాతీయ అధ్యక్షులు గాలి సుబ్రహ్మణ్యం గారు పిలుపునివ్వడంతో ఆయా రాష్ట్రాల్లో ఉన్నవారు అందరూ కూడా మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం విజయం సాధించడానికి కృషి చేశారు. అలాగే మేము కూడా మా కాపునాడు కార్యవర్గం కూడా కూటమి ప్రభుత్వం అదే జనరల్ ఎలక్షన్ ముందు కూటమి ప్రభుత్వం మద్దతుగా జాంపేట ఉమారామలింగేశ్వర కళ్యాణ మండపంలో సభ నిర్వహించి కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ పార్లమెంట్ పరిధిలో వారందరూ నెగ్గడానికి విశేషంగా కృషి చేశాం. ఈరోజు ముఖ్య అంశం ఏంటంటే మరి మా అందరి ప్రీతమ నాయకుడైనటువంటి టూరిజం మరియు సినిమాటోగ్రఫీ శాఖ మాత్యులు ఆయన్ని మేము కలిసి ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా సామాజిక వర్గానికి రాజమండ్రిలో కమ్యూనిటీ భవనం ఏర్పాటు చేసుకోవడానికి స్థలం కేటాయించవలసిందిగా మా కార్యవర్గం తరఫున వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో మంత్రి గారు విశేషంగా కృషి చేసి మరి ఇటీవలే పాత్రికేయ సోదరులందరికీ తెలిసిన విషయం, 30 సెంట్ల భూమిని కేటాయిస్తూ ఆయన ఉత్తర్వులు తీసుకుని వచ్చారు. 30 సెంట్ల భూమి మన రాజమండ్రి జిల్లా కలెక్టర్ గారి ఆఫీస్కి దగ్గరలో 30 సెంట్ల భూమిని కాపు కమ్యూనిటీ భవనం నిర్మించుకోవడానికి ఆయన అనుమతులు తీసుకొచ్చారు. ఈ సందర్భంగా మా కార్యవర్గం తరపున, మా అందరి తరపున మంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఎలక్షన్ అయిన తర్వాత మేము స్థానికంగా ఉన్న నాయకులు అందరికీ కూడా ఇదే మాదిరిగా వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే రూరల్ సభ్యులు శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి, అలాగే పార్లమెంటు సభ్యురాలు గౌరవ మాజీ కేంద్ర మంత్రి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి, వీరందరికీ కూడా మంత్రి గారితో పాటు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయితే ఈ విషయంలో నగరంలో స్థలాల కొరత వలన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు చెప్పారు, చూడండి ఎక్కడ ఉంటే చేద్దామని చెప్పారు. కానీ నగరంలో స్థలాల కొరత వలన అది సాధ్యం కాలేదు. తదుపరి రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు కూడా నేను కలెక్టర్ గారితో మాట్లాడి ప్రయత్నం చేస్తానన్నారు. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మరి పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారు మొదట ఈ విషయంలో విశేషంగా కృషి చేశారు. ఈ స్థలం ఏర్పాటు చేసే విషయంలో విశేషంగా కృషి చేసి కలెక్టర్ గారితో మాట్లాడడం, మేము ఇచ్చిన వినతిపత్రాలు కలెక్టర్ గారికి పంపించడం చేశారు. దరిమిలా ఆ తర్వాత మంత్రి గారు కలగజేసుకుని ముందుగా 20 సెంట్లు మాత్రమే మాకు అలాట్ చేయడం జరిగింది.
ముందుగా 20 సెంట్లు అలాట్ చేయడం జరిగింది. దానిని మంత్రి గారు ఈ విషయంలో తీసుకుని 20 సెంట్లు అంటే మళ్ళీ ఇబ్బంది వస్తుందని చెప్పేసి పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారితో మంత్రి గారు మాట్లాడి, వారిద్దరూ కలిసి కలెక్టర్ గారితో మాట్లాడి పూర్తిగా ఆ తదుపరి ఈ 30 సెంట్లు రావడంలో మాత్రం కీలకంగా వ్యవహరించి మంత్రి గారు ఇది మా సామాజిక వర్గాన్ని సాధించి పెట్టారని చెప్పి ఖచ్చితంగా మేమందరం కూడా ఆయనకి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ 30 సెంట్లు సాధించడంలో ప్రధాన భూమిక మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారిది. మరొకసారి మేమందరం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే రాబోయే రోజుల్లో త్వరితగతిన ఆ స్థలంలో సామాజిక భవనం ఏర్పాట్లో కూడా మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారి చొరవతో వీలైనంత త్వరగా భవనం ఏర్పాటు అవుతుందని ఆశిస్తున్నాం. అలాగే మంత్రి గారు చెప్పారు, భవిష్యత్తులో అవసరమైతే ఇంకా స్థలం మనం కేటాయింపు చేసుకునే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పేసి మంత్రి గారు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మా కార్యవర్గం అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నాం. మా సామాజిక వర్గం అందరి తరఫున కూడా మంత్రి గారికి ధన్యవాదాలు, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా కాపునాడు నేను ఇందాకే చెప్పాను, దేశం మొత్తం మీద 15 రాష్ట్రాల్లో ఈ కాపునాడు కార్యకలాపాలు జరుగుతున్నాయి. మా వరకు మా రాజమండ్రి కార్యవర్గం చేసిన కార్యక్రమాలన్నీ కూడా చాలా వరకు ఇక్కడ ఉన్న మీడియా సోదరులందరికీ కూడా తెలుసు. ఆ సేవా కార్యక్రమాలు ఇక మీదట కూడా నిరంతరం కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ, మా కాపునాడు తరఫున కాపు విద్యాభవన్ కూడా మేము 2 చోట్ల ప్రారంభించాం. పేద విద్యార్థులు చదువుకోవడానికి కాపు విద్యాభవన్ అనే దాన్ని విజయవాడలో ఈ 2 విద్యాభవన్ని స్థాపించడం జరిగింది. ఈ 2 విద్యాభవన్లు కూడా మొత్తం రాష్ట్రంలో ఉన్న మా కార్యవర్గం అందరినీ అనుసంధానం చేసి జాతీయ అధ్యక్షులు గాలి సుబ్రహ్మణ్యం గారు ఈ విద్యాభవనాలను నడిపిస్తున్నారు. పేద మధ్యతరగతి పిల్లలు చదువుకోవడానికి విద్యాభవనాలు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. అలాగే ఈ విషయంలో కూడా మా వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కోటిపల్లి రామారావు గారు కూడా విశేషంగా కృషి చేస్తున్నారు. ఈ విద్యాభవన్లు ఏర్పాటు చేసిన తర్వాత విద్యార్థులు నిజంగా చాలా ఉపయోగపడుతున్నాయి. ఈ ఉద్దేశంతో మేము ప్రతి చోట మాకు ఈ స్థలాలు మంజూరు చేయమని అడిగాం, కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేసుకోవాలని అడిగాం. దానికి ఈ ప్రజాప్రతినిధుల చొరవ, ముఖ్యంగా మంత్రి గారి చొరవతో ఈ కార్యరూపం దాల్చింది. అందుకు మేమందరం కూడా చాలా చాలా సంతోషం వెలిబుచ్చాం. ఈ పత్రిక ముఖంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మేము ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అమరావతి వెళ్ళి, మా రాజమండ్రి కమిటీ తరఫున అమరావతి వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. కలవడం జరిగి అక్కడ ముఖ్యమంత్రి గారికి స్వయంగా మేము వినతిపత్రం ఇచ్చాం. అంటే ఈ అంశం దేని గురించి అంటే, ఈ అంశం వచ్చేసేసి ఇప్పుడు చెప్పింది, నేను ఇప్పుడు చెప్పింది మన రాజమండ్రి వరకు చెప్పాను. ఆ మంత్రి గారి కృషి వల్ల ఇదంతా జరిగిందని చెప్పాను. మేము ఇక్కడ ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన వినతిపత్రంలో ఏమని ఇచ్చామంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి జిల్లా కేంద్రంలో కూడా భవనం ఏర్పాటు చేసుకోవడానికి, కాపు సామాజిక భవనం ఏర్పాటు చేసుకోవడానికి స్థలాలు కేటాయించవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. ఈ కాగితం కూడా మీకు చూపిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి జిల్లా కేంద్రంలోని మా సామాజిక భవనాలు ఏర్పాటు చేసుకోవడానికి స్థలాలు కేటాయించవలసిందిగా మా రాజమండ్రి పార్లమెంటు కార్యవర్గం తరఫున మేము వెళ్ళి ఇచ్చాం. దాని మీద ముఖ్యమంత్రి గారు స్పందించి దాని తాలూకు ప్రొసీడింగ్స్ అన్నీ కూడా ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి మాకు పంపించారు. ఆ ప్రొసీడింగ్స్ సంబంధించినవి ఇవన్నీ. ఆ ప్రొసీడింగ్స్లో భాగంగా దీన్ని కాపు కార్పొరేషన్కి పంపించడం, ఆ తర్వాత వీసీ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గారికి పంపించడం చేశారు. ప్రస్తుతం ఈ అంశం ప్రభుత్వ పరిశీలనలో ఉంది. అలాగే ఈ విషయంలో ఉప ముఖ్యమంత్రి గారు కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయంలో ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది. ఈ రాష్ట్రం మొత్తం మీద కూడా అన్ని జిల్లాల్లోని ఈ సామాజిక భవనాలు ఏర్పాటు చేయడానికి స్థలాలు కేటాయించేది కూడా త్వరితగతిన ఈ కూటమి ప్రభుత్వంలోనే ఏర్పడుతుందని ఆశిస్తున్నాము. అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పాటులో నేను చెప్పినట్టుగా రాజమండ్రి వరకు, రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో ఇక్కడ రాజమండ్రి సిటీ శాసనసభ్యులను నెగ్గడం కోసం, రూరల్ శాసనసభ్యులను నెగ్గడం కోసం, అలాగే రాజానగరం, అలాగే నిడదవోలు, మిగిలిన నియోజకవర్గాలన్నింటిలో, అలాగే పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారి గెలుపు కోసం మా కార్యవర్గం విశేషంగా కృషి చేసిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొక మారు ప్రజాప్రతినిధులందరికీ, మరీ ముఖ్యంగా మంత్రివర్యులు గారికి, కందుల దుర్గేష్ గారికి మా కార్యవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే సహాయ సహకారాలు మాకు అందరూ ప్రజాప్రతినిధులు అందరూ, పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ, రాజమండ్రి సిటీ శాసనసభ్యులు, రూరల్ శాసనసభ్యులు, అలాగే పార్లమెంట్ సభ్యులు దగ్గుబాటి పురంధేశ్వరి గారు, రాజానగరం శాసనసభ్యులు రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు, మిగిలిన శాసనసభ్యులు అందరూ కూడా ఇదే విధంగా సహాయ సహకారాలు అందించాలని, అలాగే మరొక మారు మా కార్యవర్గం తరపున మంత్రి దుర్గేష్ గారిని కోరేది ఏమంటే, స్థలాన్ని ఎలాగో మనకు సాధించుకుని వచ్చారు కాబట్టి, మీ కృషితో సాధించారు కాబట్టి త్వరితగతిన భవనం ఏర్పాటుకు కూడా ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు విషయంలోని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని త్వరితగతిన భవనాన్ని కూడా పూర్తి చేయవలసిందిగా మీడియా ముఖంగా కోరుచున్నాను.
మరి కాపు సంక్షేమ కార్యక్రమానికి మీకు కొంటలేదా? వాళ్ళు మనం ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు, ఇప్పుడేమో మీరు మీ ఖాతాలో మీరు చెప్పుకుంటున్నారు. ఆ రోజు మిమ్మల్ని అలా ఆహ్వానించలేదా?
అంటే ఇక్కడ జరిగింది ఏంటంటే అండి,
ఇది ఏదైనా పార్టీకి సంబంధించిన కాపులా లేకపోతే ఏంటంటే అందరూ ఒకటి కాదా?
కాదండి, అది కాదండి, పార్టీకి
మీ వైకాపా కాపు కాదు, వైకాపా కాపు అలాంటిది ఉందా?
అటువంటిది ఏం కాదండి. అంటే ఇక్కడ ఏం జరిగిందంటే అంటే మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు ప్రెస్ మీట్ పెడదాం మనం, నేను ఊళ్ళోకి వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెడదామని చెప్పి చెప్పడం జరిగింది. అందరూ కలిసి పెడదామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఏంటంటే 8వ తారీఖు ఆ టైం కల్లా పెడదామని చెప్పి మంత్రివర్యులు చెప్పడం జరిగింది. కానీ మీకు తెలియదే ఉంది, మంత్రి గారు అంటే ఆయన కార్యక్రమాలు ఆ షెడ్యూల్.
కాపు
ఇప్పుడు ప్రతి కులంలోని 3 4 లేకపోతే 2 3 సంఘాలు ఉన్నట్టుగా మా కాపుల్లో కూడా 2-3 సంఘాలు ఉన్నాయండి. అయితే కార్యాచరణ వచ్చేసరికి మేమంతా కూడా సమిష్టిగా పనిచేస్తాం. మా నాయకుల ఆ నాయకత్వంలో మేము సమిష్టిగా పనిచేస్తాం. అయితే దుర్గేష్ గారు ఏమన్నారంటే, నేను 8వ తారీఖున వస్తాను, ప్రెస్ మీట్ కండక్ట్ చేద్దాం అన్నారు. మేము అందుకని ఆగిపోవడం జరిగింది.
అందరూ ఒకటని చెప్తూ ఎవరు పట్టుకాలు ప్రెస్ మీట్ విడిగా గ్రూపులు పెట్టుకుంటున్నారు.
అదే అదే అదే
ఏజెన్సీలు వాళ్ళు పెట్టారు, మీరు పెట్టారు, ఒకటి మళ్ళీ గ్రూపులు పెడతారు.
సార్ సార్ అదే అది 8వ తారీఖుకి నేను వచ్చి పెడదాం అందరం అని చెప్పి మంత్రివర్యులు చెప్పడంతో మేము ఆగామండి. అయితే ఈ లోపల మేము 5వ తారీఖున పెట్టవలసింది అని చెప్పడంతో ఆగాము. 8వ తారీఖున వస్తాను పెడదాం అన్నారని. ఈ లోపల జరిగింది ఏంటంటే 6వ తారీఖున మరి వారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీరు అన్న సంఘం వారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అది ఎలా జరిగింది అన్నది అయితే మాకు తెలియదు. మంత్రివర్యులు అయితే మాకు స్పష్టంగా చెప్పారు, కలిసి ప్రెస్ మీట్ పెడదామని చెప్పారు. దానికి
ఆయన మంత్రి అనుచరుడు ఉన్నాడు చిక్కాల బాబు, అందులో మన
సైట్ చూసారండి మీరు? సైట్ చూసారా?
చూసామండి. ఇదిగోండి సైట్ కాగితాలు చూపించాను కదా, 30 సెంట్లు అలర్ట్ చేశారని చెప్పి జిల్లా కలెక్టర్
ఖాళీ కదా, మీరు చూసారా సైట్?
ఆ సైట్ చూసామండి. అంటే బౌండరీస్ అన్నీ కూడా దీంట్లో ఉన్నాయి మొత్తాన్ని.
ఎక్కడంటే పాలిటెక్నిక్ వెనకాల శ్మశానం దగ్గర
కలెక్టర్ ఆఫీస్ గారికి ఆఫీస్ కార్యాలయం సమీపంలో ఇచ్చారండి.
జీరో జీరో
ఎందుకంటే కలెక్టర్ గారు ఆర్డర్స్ అండి, కలెక్టర్ గారు ఆఫీస్ నుంచి వస్తుంది.
మొత్తం మీద మీ కృషి వల్ల వచ్చింది.
అండి.
మొత్తం మీద మీ కృషి వల్ల వచ్చింది.
మా అందరి కృషి, ముఖ్యంగా మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ, ప్లస్ సింహభాగం మంత్రి కందుల దుర్గేష్ గారు ఫస్ట్ వచ్చి. మనం ఎవరిని వాయిస్ ఇస్తారా? మీరు ఎవరిని వాయిస్ ఇస్తారా అండి? మీరు ఎవరిని వాయిస్, మీరు వాయిస్ ఇస్తారా? వీరబాబు గారు మీరు ఎవరిని మాట్లాడతారా? వాయిస్ వాయిస్ ఎవరు చెప్పినా అంతే కదా. అక్కడ జారపడిపోయి ఫోటో తీస్తే బాగున్నా. Photo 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 photo.